సాలూరు మండలం కొత్తవలస గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను అకస్మాత్తుగా తనిఖీ చేసిన గిరిజన సంక్షేమ శాఖ, శిశు సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి. సాలూరు మండలం కొత్తవలస గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అకస్మాత్తుగా పాఠశాలను సందర్శించి పాఠశాలలో నాణ్యమైన విద్యా, భోజనం వసతులు వారికి అందుతున్నాయా లేవని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పిల్లలు ఎక్కువ మంది కావడంతో చికెన్ పరిమాణం తక్కువ ఉండడంతో పరిమాణం పెంచాలంటూ వార్డెన్కి హెచ్చరించడం జరిగింది.
ఏ ఇబ్బంది అయినా, ఎవరి వల్లైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా బయట నుంచి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా అట్లాంటివి ఏమైనా రాయవచ్చు. కంప్లైంట్ బాక్స్ పెట్టేస్తాను. కంప్లైంట్ బాక్స్ ఉంటుంది. ఏమ్మా? నేను ఎవరి పేరు కూడా చెప్పను, నేను తీసుకొని చూస్తాను. ఏదైనా ఇబ్బంది ఉంటే ఉందా? దాంట్లో వేసుకోవచ్చు. నేను చెప్తాను. Thank you అమ్మా. ఈ పిల్లలకి రేపు మామూలుగా వచ్చారా? సండేనా? తెచ్చారా భోజనం పిల్లలకి?
పళ్ళు అవి తిన్నారు.
దానికేముందిలేండి, వాళ్ళు ఏదైనా వండుకుంటారు, పాపం తెచ్చుకుంటారు కదా పిల్లల కోసం.
అంటే వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు తింటారు.
ఆహా.
అందుకే వద్దని చెప్పాడు. ఇక్కడ తిని
దాని పువ్వులు చాలా బాగున్నాయి కదా. ఏం సంగతి, నువ్వు హాస్టలేనా?
కాదండి.
కాదా? మీ అక్కను చూడడానికి వచ్చావా? ఓ. మీ అక్క ఎవరు చూపించు.
ఇంకా రాలేదండి, ఇప్పుడు వచ్చింది.
ఆహా, ఇప్పుడు వచ్చా. లోపల పిల్లలు చదువుతున్నారు. బుద్ధి అమ్మా, బాగున్నారా? పిల్లలు చూడడానికి వచ్చారా? పంపించండి పిల్లలు, మరి పిల్లలు పిల్లలు చదువుతున్నారు. అంతా బాగానే ఉందా మరి పిల్లలకి? భోజనం అది బాగుందా? పడుకున్నారా?